హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Srikanth Ganga with SRK YouTube channel. Friends, ఇవాళ మరో కొత్త వీడియోతోటి మేము ముందరకు వస్తున్నా ఫ్రెండ్స్. అదేంటంటే ఈ మధ్యలో మనం చూస్తూనే ఉన్నాం, ఆన్లైన్ షాపింగ్లో డౌసింగ్ రాడ్స్ అని చెప్పేసి కొత్తగా కనిపిస్తున్నాయి. కాకపోతే అవి కొత్తగా ఫ్రెండ్స్, చాలా పురాతనమైన. దీనికి 2-3 రకాలుగా పేర్లు ఉన్నాయి. డౌసింగ్ రాడ్స్ అని, లొకేటర్ అని, కాకపోతే సీలింగ్ రాడ్స్ అని చెప్పేసి ఆన్లైన్లో కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇవి అందుబాటులో ఉన్నాయి. ఇవి 25,000 నుంచి 2500 వరకు ఉన్నాయి. ఇప్పుడు విషయం ఏంటంటే ఇవి గోల్డ్ని కనిపెట్టగలుగుతాయా లేవా, అలాగే భూమిలో ఉన్న గోల్డ్ని కనిపెడతాయా, ఒక కాపర్ రాడ్స్ నిధిని ఎలా కనిపెడతాయి అని చెప్పి దీని మీద మనం మాట్లాడుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం జనరల్ నాలెడ్జ్ గురించి మాత్రం చెప్పడం జరుగుతుంది. తెలియని వారికి తెలియజెప్పడమే నా ఉద్దేశం, అందువల్ల వీడియో చేయడం జరుగుతుంది. కాకపోతే ఎవరిని ఉద్దేశించడానికి కానీ ఎవరిని ప్రేరేపించడానికి కానీ నా వీడియో చేయడం లేదు. ముందుగా ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. పోతే డౌసింగ్ రాడ్స్ అని చెప్పేసి ఇవి నెగటివ్ ఎనర్జీని కూడా చూస్తారు, నెగటివ్ ఎనర్జీని కూడా దీంతో కనిపెడతారు. అలాగే బోర్ పాయింట్స్ అంటే వాటర్ పాయింట్స్ కూడా కనిపెడతారు. అలాగే నిధుల అన్వేషణలో కూడా దీన్ని ఉపయోగిస్తారు. దీనికి డిమాండ్ ఉంది కాబట్టి 25,000 దాకా దీని కాస్ట్లీ పడుతుంది. ఇప్పుడు మార్కెట్లో గోల్డ్ డిటెక్టర్స్ ఎన్ని ఉన్నా కానీ, అందుబాటులో ఉన్నా కానీ దీనికి మాత్రమే ఇంపార్టెన్స్ ఎందుకు ఇస్తున్నారంటే, గోల్డ్ డిటెక్టర్స్ని తీసుకొని మనం ఎక్కడ తిరిగినా కానీ, వేరే చోట ఎక్కడికి వెళ్ళినా కానీ చాలామంది కళ్ళు మన మీద ఉంటాయి. అలాగే గవర్నమెంట్ కూడా ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. జనాలు ఏంటంటే మనము బాగుపడకపోయినా పర్లేదు, ఇంకోళ్ళు బాగుపడద్దు అనే ఉద్దేశంతో జనాలు ఉంటారు కాబట్టి దానివల్ల మిషన్స్ పట్టుకొని తిరగడం కష్టమవుతుంది. అలాగే ఈ డౌసింగ్ రాడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఈజీగా క్యారీ చేయొచ్చు, ఎవరికి డౌట్ కూడా రాదు, దాన్ని ఈజీగా దానివల్ల కనిపెట్టవచ్చు అని చెప్పేసి చాలామంది దానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఫ్రెండ్స్, దీని గురించి తెలుసుకోవాలనుకుంటే మనం పూర్వం 8000 సంవత్సరాల కిందికి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఎందుకంటే అప్పుడు మన గోల్డ్ డిటెక్టర్స్ కానీ ఎలాంటి మిషన్స్ కానీ లేనప్పుడు దీంతో ఈ డౌసింగ్ రాడ్స్ తోటి గోల్డ్ని కనిపెట్టేవారంట అప్పుడు మన పూర్వీకులు. అలాగే మనం చూడాలి, ఈ రాడ్స్ రాకముందు ఒక వంకర కట్టెను తీసుకొని వాళ్ళు ఈ నిధిని అన్నది కనిపెట్టేవాళ్ళు. అలాగే ఈ రాడ్స్ వచ్చిన తర్వాత దీని ద్వారా వాళ్ళు పూర్వకాలంలో గోల్డ్ని కనిపెట్టేవారు. గోల్డ్ ఎక్కడ ఉంది అని, గోల్డ్ మైన్స్ కానీ గోల్డ్కు సంబంధించింది ఏదైనా కానీ పూర్వం 8000 సంవత్సరాల కింద నుంచి ఇది ఉంది. ఇప్పుడు మనకు గోల్డ్ డిటెక్టర్స్ వచ్చాయి, అప్పుడు లేవు కాబట్టి అప్పుడు గోల్డ్ని కనిపెట్టడానికి మన పూర్వీకులు దీన్నే వాడారు.
కాలక్రమేణా ఇది కనుమరుగైంది. మళ్ళీ ఇప్పుడిప్పుడు ఇది మన అందరి ముందుకు వస్తుంది ఫ్రెండ్స్, ఈ డౌసింగ్ రాడ్స్ అన్నది. కాకపోతే ఇంతకుముందు మన పూర్వీకులు మాత్రం దీన్ని వాడారని చెప్పడానికి ఖచ్చితంగా చెప్పగలం. అలాగే దీనిని వాడాలంటే కొద్దిగా అంతో ఇంతో నాలెడ్జ్ ఉండాలి ఫ్రెండ్స్. అంటే నాలెడ్జ్ లేదని కాదు, దాని మీద కొద్దిగా తెలిసి ఉండాలి, దాని మీద గ్రిప్ ఉండాలి, సాధన ఉండాలి, అలాగే ఏకాగ్రత ఉండాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం దానిపైన ఏకాగ్రత పెట్టలేము, దాని గురించి సాధన చేయలేము. దాని గురించి ఒక సాధన ఉంటుంది, దాని మీద ఏకాగ్రత పెట్టి చేయాలి. ఎందుకంటే ఇది నిధుల్ని కాకుండా నీళ్ళని కూడా చూపెడుతుంది. మీకు ఇంతకుముందే ఈ వీడియోలో చెప్పాను, నీళ్ళని కూడా కనిపెట్టడానికి దీంతో ట్రై చేస్తారు. అలాగే నెగిటివ్ ఎనర్జీని కూడా కనిపెట్టడానికి దీంతో ట్రై చేస్తారు. అలాంటి వారు కూడా ఇప్పుడు ఉన్నారు. మన పూర్వీకులకి అనుమానం ఉన్న చోట ఎక్కడ ఏదైతే ఉంటుందని చెప్పేసి కొన్ని అక్కడ ఉన్న మట్టి వాసనని బట్టి, అక్కడ ఉన్న పరిస్థితుల్ని బట్టి ఇంతకుముందు వీడియోలో కొన్ని వీడియోలలో నేను చెప్పాను. ఎందుకంటే మొత్తం పచ్చగా చుట్టుపక్కల పచ్చగా ఉన్నా కానీ అక్కడ ఎండిపోయినట్లుండి, లేదా మొత్తం ఎండిపోయి ఉన్నా కానీ ఆ గోల్డ్ అయితే ఎక్కడుందో అక్కడ పచ్చిగా ఉండడానికి కారణం. అలాగే నిధి ఉన్న దగ్గర తామర పువ్వు వాసన కూడా వస్తుందని చెప్పేసి మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. ఇలాంటి కొన్ని సూచనలు దొరికిన తర్వాత దీంతో వాళ్ళు డిటెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. దీంతో లొకేషన్ని ఫైనల్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే దీంతో పాటు మన పూర్వకాలంలో పెండిలం అని చెప్పేసి కూడా ఉంది. అది ఏంటంటే మనం ఇప్పుడు చెంబులతోటి గ్లాసులతోటి ఎట్లా అయితే అల్లు అని ఇప్పుడు మన ఊర్లలో వాళ్ళకి తెలుస్తుంది, అల్లు ఎట్లా పడుతున్నాము, అలాగే అంజనం వేయడం లాంటిది పెండిలం అని చెప్పేసి ఒక స్టోన్కి ఒక రాయికి ఒక దారాన్ని కట్టి దాని ద్వారా అంటే దీని తర్వాత నెక్స్ట్ స్టెప్ దాని ద్వారా మన పూర్వీకులు అన్నది కనిపెట్టడం జరిగింది పెండిలం అని చెప్పేసి. దాంతో కూడా మన ఈ అల్లు లాగానే అది మనం ఏకాగ్రతతోటి దాన్ని సాధన చేసినప్పుడు దాన్ని ఒక పిరమిడ్ టైప్లో ఉన్న స్టోన్ని తీసుకొని, అలాగే క్రిస్టల్ స్టోన్స్ కానీ ఎలాంటి స్టోన్కైనా కానీ పిరమిడ్ టైప్లో ఉన్న ఆ స్టోన్కి వాళ్ళు ఒక దారాన్ని కట్టి వాళ్ళు అది ఎక్కడ ఉందని చెప్పేసి పెండిలం దాంతో కూడా వాళ్ళు ట్రై చేయడం జరిగింది. మన పూర్వీకులు ట్రై చేయడం జరిగింది. కాకపోతే ఇప్పుడు అవుతుందో కాదో అన్నది మాత్రం దీన్ని చెప్పలేము. లొకేషన్ అయితే చేంజ్ చేస్తుంది, లొకేషన్ని మాత్రం కనిపెడుతుంది అని చెప్పేసి నేను నమ్ముతున్నాను. అలాగే దీనిని ఒక్క దగ్గర నుంచి ఇంకో దగ్గరికి కూడా క్యారీ చేయడానికి ఈజీ ఉంటుంది, ఎవరికి డౌట్ రాకుండా చూసుకోవడానికి కూడా ఈజీ ఉంటుంది. చాలామంది ఆలోచిస్తుంటారు గురువులు దొరకనప్పుడు ఇక్కడ ఉందో లేదో అని తెలుసుకోవడానికి చాలామంది ట్రై చేస్తుంటారు. అలాంటి వారికి ఈజీగా అవుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అలాగే అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఇవి అందుబాటులో ఉన్నాయి. ఎక్కువ డబ్బులు పెట్టలేమన్నప్పుడు కూడా మనం కూడా సొంతగా దాన్ని తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలాంటి ఖర్చు లేకుండా వాళ్ళని వీళ్ళని పిలిచి అక్కడ ఉందో లేదో అని చెప్పేసి వాళ్ళకు డబ్బులు ఇచ్చి వాళ్ళతోటి చూయించుకునే బదులు మనం దీంతో కనిపెట్టగలుగుతాం, దీంతో తెలుసుకోగలుగుతాం, పాయింట్ అన్నది ఉందా లేదా అన్నది తెలుసుకోగలుగుతాం. ఎందుకంటే మనం దాని గురించి తిరుగుతూ ఉంటాం కాబట్టి ఏది విచిత్రంగా కానీ ఏది కొద్దిగా వింత కనిపించినా కానీ అక్కడ ఉందేమో ఉందేమో అని చెప్పేసి ఆలోచన ఉంటుంది.
ఆ ఆలోచన మనకు ఉండకూడదు, దాని గురించి మళ్ళీ దాని మీద మనసు ఉండకూడదు అంటే ఈ చిన్న పని చేయండి, ఈ రాడ్స్ తీసుకోండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఈ రాడ్స్ తోటి మనకు అక్కడ ఉందా లేదన్నది చెప్పేసి ఆ లొకేట్ తెలిసిపోతుంది. కాకపోతే నిధులు నీళ్లు ఉన్న దగ్గర కూడా మీరు దానికే చెప్పేది సాధన అన్నది కొద్దిగా ఏకాగ్రత అన్నది ఉండాలి. ఆ సాధన ఏకాగ్రత ఉన్నప్పుడు మనకు అన్నీ కూడా సాధ్యమవుతాయి. నీళ్ళు ఉండే చోటు ఏది, నిధి ఉండే చోటు ఏది అని చెప్పేసి సూచనలు ఉంటాయి కాబట్టి ఆ సూచనని బట్టి ఒక 2-3 సూచనలు బట్టి అక్కడ మీరు ట్రై చేసినట్లయితే ఖచ్చితంగా ఉంటుంది. తెలియని వారు కూడా దీన్ని ట్రై చేయొచ్చు. ఇంకొకటి నేను విన్న విషయం అంటే ఇది సిల్వర్ని ట్రేస్ చేయదు, సిల్వర్ని కనిపెట్టదు, అలాగే ఇనుముని కూడా కనిపెట్టదు. సపోజ్ ఇనుము ఉండొచ్చు, దాన్ని కూడా కనిపెట్టదు. ఇది బంగారం కానీ ఇత్తడి కానీ కనిపెడుతుంది, వజ్రాలని కానీ డైమండ్స్ని కానీ కనిపెడుతుంది అని చెప్పేసి నేను విన్నాను ఫ్రెండ్స్. దీనిని ఆర్డర్ చేస్తే ఎక్కువ డబ్బులు అవుతుంది, ఎక్కువ మనీ అయితే పే చేయాల్సి వస్తుంది. తర్వాత మనకు యూజ్ వస్తుందో యూజ్ రాదో అని చెప్పేసి అనుకునే వారికి ఇంకో సింపుల్గా కూడా ఇంకోటి కూడా నేను చెప్తాను ఫ్రెండ్స్. ఏదైనా హార్డ్వేర్ షాప్లోకి వెళ్ళి ఈ రాగి వైరుని మనం మీరు తీసుకున్నట్లయితే 150 నుంచి 200 వరకు వస్తుంది. అది ఎంఎంని బట్టే ఉంటుంది. కొద్దిగా మంచి దొడ్డు ఎంఎంని తీసుకొని నేనైతే వీడియోలో చూపిస్తాను. అలా మీరు చేసినట్లయితే మీకు ఎలాంటి ఖర్చు ఉండదు, ఒక 200 రూపాయల లోపు అయిపోతుంది. అలాగే ఎవరితోటి బాధ ఉండదు, ఎవరు కూడా మన ఈ అనుమానంగా చూడరు, దాన్ని ఈజీగా క్యారీ చేయొచ్చు.
కేవలం 100 రూపాయల్లో ఈ రాడ్స్ని ఎలా తయారు చేసుకోవాలో నా ఛానల్లోకి వెళ్తే వీడియో ఉంది ఫ్రెండ్స్. నేను కావాలంటే లింక్ కూడా నా ఈ వీడియో కిందనే ఇవ్వడం జరుగుతుంది, దాన్ని వెళ్ళి మీరు ఫాలో అయ్యి చూడండి.
అలాగే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే నా ప్రతి వీడియోలో, వేరే వీడియోలు కూడా చూడండి, నా ప్రతి వీడియోలో డబ్బులు ఖర్చు లేకుండా ఎలా కనిపెట్టాలి నిధిని, ఎలా తీయాలని చెప్పేసి నా ప్రతి వీడియోలో డబ్బు ఖర్చు లేకుండా మన మంత్రంతో కానీ, తంత్రంతో కానీ, యంత్రంతో కానీ, సాధువుతో కానీ, గురువుతో కానీ అవసరం లేకుండా ఎలా చూడాలి, ఎలా కనిపెట్టాలి, ఎలా లొకేట్ చేయాలని చెప్పేసి నా ప్రతి వీడియోలో కూడా డబ్బు ఖర్చు లేకుండానే చేయాలి అన్న చిన్న ఆలోచనతోటి నా వీడియోలు చేస్తాను. అందుకనే వీడియో టు వీడియో నాకు చాలా లెంత్ అవుతుంది. అప్పుడప్పుడు ఆడియోలో డిస్టర్బెన్స్ ఉన్నా కానీ నన్ను క్షమించాలి, ఎందుకంటే చాలా ప్రెజర్లో నేను ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. అలాగే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే మనము ఇది బహిరంగంగా వెతకడం చట్టరీత్యా నేరం. దీని గురించి పట్టించుకోకుంటేనే మంచిది. కాకపోతే నేను ఏంటంటే జనరల్ నాలెడ్జ్ గురించి మాత్రమే వీడియోలు చేయడం జరుగుతుంది, తెలియనిది తెలియజెప్పడానికి నా వీడియోలు చేయడం జరుగుతుంది. అలాగే ఇది మనం చేసేది చట్టరీత్యా నేరం అని చెప్పేసి కూడా మీరు గుర్తుంచుకోవాలి. దాని బదులు ఏ పని చేసుకున్నా కానీ మంచిగా ఉంటామని చెప్పేసి నేను ఖచ్చితంగా నమ్మకాన్ని ఇస్తున్నాను. అలాగే ఈ లొకేటర్ లొకేట్ చేస్తుందా లేదా అని చెప్పేసి మనం అనుకున్నట్లయితే నేనైతే 50-50% నేను గ్యారంటీ ఇవ్వగలుగుతాను. ఎందుకంటే 100కి 100% నేను గ్యారంటీ ఇవ్వలేను. ఎందుకంటే మన పూర్వీకులు చేశారు కాబట్టి వాళ్ళకు ఒక ఏకాగ్రత, దాని మీద సాధన, దాని మీద పట్టు ఉంది కాబట్టి మన పూర్వీకులు చేశారు. ప్రతి ఒక్కటి కూడా మనకు కావాలి, వాళ్ళు చేసింది ఇంకో వాళ్ళకి వచ్చిన విద్య మనకు రావాలి అంటే అది మనతోటి కాని పని. నా వీడియోస్ చూసి వెళ్ళకుండా ఒక లైక్ కొట్టి వెళ్ళండి, ఎందుకంటే నాకు కూడా మోటివేషన్గా ఉంటుంది, ఇంకా మంచిగా తెలుసుకోవాలి, ఇంకా మంచి వీడియోని మీకు అందియాలని చెప్పేసి ఇంకా మోటివేషన్ తోటి నేను వీడియోస్ చేయడం జరుగుతుంది. వీడియో చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ కానీ లైక్లు కానీ రావడం లేదు. అందువల్ల నేను కొద్దిగా డిసప్పాయింట్గా వీడియోలు కూడా లేట్ అవ్వడం జరుగుతుంది. నాకు మీరు ఎంకరేజ్మెంట్, నాకు బూస్టింగ్ ఇస్తే దాని ద్వారా నేను ఇంకా మంచి వీడియోలు మీ ముందటికి తేవడానికి నేను ఆలోచిస్తూ ఉంటాను. అలాగే మన పూర్వంలో మన పూర్వీకులు ఆ నిధిని కనిపెట్టడానికి ఎలాంటి ఐటమ్స్ వాడిండ్రు, ఎలా తీసేవారు, ఎలాంటి చేసేవారు అని చెప్పేసి దాని మీద కూడా వీడియో చేస్తాను. ఎందుకంటే ఎప్పటికైనా మీ సపోర్టు నాకుంటే నేను మంచి మంచి వీడియోలు చేస్తానని చెప్పేసి నాకు నమ్మకంతో ఉన్నాను. నాకు కొద్దిగా మోటివేషన్ గురించి మీరు ఒక్క లైక్ చేస్తే సరిపోతుంది. నాకు మోటివేషన్ తోటి నేను ఇంకా మంచి వీడియోలు మీ ముందటికి తీసుకొస్తాను. నాకు మీరు సపోర్టింగ్గా ఉండండి, మంచి వీడియోలు నేను మీకు అందిస్తానని చెప్పేసి నేను మాట ఇస్తున్నాను. ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఎవరో ఒకరు వచ్చి తెలియని వారు మీ దగ్గరకు వచ్చి అక్కడ వందల కిలోలు ఉంటుంది, 50 కిలోలు ఉంటుంది, 1000 కిలోలు ఉంటుంది, దాన్ని కొడితే మన లైఫ్ సెటిల్ అయిపోతుందని చెప్పేసి చాలామంది వస్తూ ఉంటారు, మీ దగ్గరకు వస్తూ ఉంటారు. అంతా డబ్బు పెట్టాలి, మనం ఫస్ట్ అది తీయడానికి 1,00,000 2 లక్షలు పెట్టుకోవాలి, ఫస్ట్ చెరో 2 లక్షలు వేసుకుందామని చెప్పేసి ఇలాంటి వాళ్ళు కూడా మీ దగ్గరకు వస్తారు. అది తీసిన తర్వాత ఆ తీసిన వాళ్ళే మళ్ళీ సేల్ చేస్తారని చెప్పేసి కూడా మీ దగ్గరకు వస్తారు. ఫ్రెండ్స్, తస్మత్ జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి వారిని కూడా నమ్మకండి, మనకు తెలియని వారిని అస్సలు నమ్మకండి. నేను ప్రతి వీడియోలో చెప్పేది ఏంటంటే, ఈ వెయ్యిలు వందల కిలోలు ఉంటాయి, వజ్రాలు డైమండ్స్ ఉంటాయని చెప్పేసి వాటి జోలికి మాత్రం వెళ్ళకుండా ఉంటే నాకు మంచిదని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దాంట్లో చాలా రిస్క్ ఉంది. అలాగే గుళ్ళ కింద, గోపురాల కింద అలాంటి దగ్గర కూడా వెళ్ళకండి. ఎందుకంటే ఆడ శక్తులు ఉంటాయి కాబట్టి వాటి ద్వారా మనకు ప్రమాదం వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటాయి. అందుకని ఇలాంటి నిధుల జోలికి వెళ్ళకండి. ఎక్కడికైనా ఓపెన్ ప్లాట్స్లో కానీ, పొలాల్లో కానీ, ఎక్కడన్నా పాతబడ్డ ఇండ్లల్లో కానీ దాని గురించి ట్రై చేస్తే పర్వాలేదు. కానీ ఇలా గుళ్ళ దగ్గర కానీ ఇలా ఉన్న నిధుల దగ్గరికి మీరు వెళ్ళకండి. అలాగే తెలియని వారిని మాత్రం అస్సలు నమ్మకండి, వాళ్ళతోటి గుడ్డిగా వెళ్ళకండి. నేను చెప్పేది పదే పదే చెప్పేది అదే, తెలియని వారిని నమ్మకండి, తెలియని వారిని నమ్మి డబ్బులు వేస్ట్ చేసుకోకండి. మీరు గమనించాల్సింది ఏంటంటే, ఈ నిధులు గుప్త నిధులు అన్నవి ఉన్నాయి, మన పూర్వీకులు పెట్టినవి ఉన్నాయి, తెలిసిన విషయమే, ఎక్కడో దగ్గర ఉంటాయి. కాకపోతే మీరు గుర్తుంచుకోవాలి ఏంటంటే, లక్షల్లో ఒకరికో ఇద్దరికో ఇవి దొరుకుతాయి. వారికి దొరికిందని చెప్పేసి మనకు కూడా దొరుకుతుందని చెప్పేసి టైం వేస్ట్ చేసుకోవడం అన్నది మంచిది కాదని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సడన్గా మనకు దొరికేది ఉంటే తప్పకుండా మనకు దొరుకుతుంది. వెతకబోయినటి తీగ కాళ్ళకు తగిలినట్లు మనకు దొరికేది ఎటు పోదు, మనదన్నది ఎటు పోదు. కాకపోతే మనది కాని దాని గురించి మనం, మనది కాదు అన్న దాని గురించి మనం తిరిగి టైం వేస్ట్ చేసుకోవద్దని చెప్పేసి నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you friends. నాకు సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇంకా మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. Thank you, bye.